ఏమమ్మా అంటున్నారు శంకరాచార్యులు వారు. నజానే ముద్రాస్తే, మనకి ముద్రలోను ఉంటే పొద్దున గాయత్రి సంధ్యావందనం చేసేటప్పుడు సుముఖం సంపుటిం చేయవ ఇవన్నీ మనం చేస్తాం కదా, ఆ ముద్రలు ఉంటాయి. ఆయనకి ఆ ముద్రలు కూడా తెలియట. ఇవన్నీ తెలియకపోతే పర్లేదు, ఒక్కటి తెలిస్తే చాలు. ఇందాక నేను చెప్పాను ఏమిటది? ఏడవడం. ఆయన అంటారు తదపిచన జానే విలపన, అమ్మ నాకు ఏడవడం కూడా తెలియదమ్మా వీటితో పాటు అంటున్నారు శంకరాచార్యులు వారు. కానీ ఒక్కటి మాత్రం తెలుసమ్మా అన్నారు. ఏమిటంటే పరం జానే మాత త్వదనుసరణం క్లేశహరణం. అమ్మ నీ చేయి పట్టుకుని వెళ్ళాననుకో అదొక్కటి చాలమ్మా, అదొక్కటి పట్టుకుని వెళ్ళగలిగితే దేని నుంచైనా నువ్వు దాటించేస్తావు అనే ఒక్క విషయం మాత్రం తెలుసమ్మా, ఇవేవి తెలియవు అన్నారు శంకరాచార్యులు వారు. ఎంత అద్భుతమైన మాట. ఆఖరి మాట చూడండి, పరం జానే మాత త్వదనుసరణం క్లేశహరణమ్మ, నీ వేలు పట్టుకుని వెళ్ళానంటే చాలమ్మా నాకు ఇంకా ఎంతటి భరోసా ఇస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో చమత్కారం చూద్దాం. ఏమిటండి అసలు శంకరాచార్యులు వారికి ఎంత